శ్రమలలో ఉన్న వాళ్ళకి, ఇబ్బందుల్లో ఉన్న వాళ్ళకి ఈ మాట బాగా ఉపయోగపడుతుంది, వినండి. మనం చేసిన ప్రతి ప్రార్థన ఆలకించబడి మనకు జవాబు వచ్చిందనుకో, మళ్ళీ చెప్తున్నా, మనం చేసిన ప్రతి ప్రార్థన దేవుడు విని మనకు ఆన్సర్ ఇచ్చాడు అనుకో, మనం దేవుని నమ్మినట్టు. మనం దేవుణ్ణి నమ్మినట్టు. మన నమ్మకం, మన విశ్వాసం కార్యసిద్ధి కలిగించి మనకు అడిగిన వాటన్నిటికీ జవాబులు వచ్చినాయి. మనం అడిగిన వాటికి జవాబులు రాకపోగా దెబ్బ మీద దెబ్బ తగులుతున్నట్టు, యోబు ఇంట్లో కలిగినట్టు వరుస శ్రమలు కలిగినాయి అనుకో, దాని అర్థం ఏంటో తెలుసా? నువ్వు దేవుణ్ణి నమ్మలేదని కాదు, నువ్వు నమ్మావు, అయినా శ్రమలు వస్తున్నాయి, అయినా ఇబ్బందులు వస్తున్నాయి, అయినా దెబ్బ మీద దెబ్బ తగులుతుంది. ఎందుకని? నేను దేవుణ్ణి నమ్మక ఇట్లా వస్తుందంటే, లేదు లేదు నమ్మావు. అయితే ఇంకొకటి జరిగింది, నువ్వు దేవుణ్ణి నమ్మటం సంగతి అటుంచి ఇన్ని పరిశోధనలు నీకు వస్తున్నాయి అంటే నిన్ను దేవుడు నమ్మాడు. అద్భుతమైన మాట ఇది, నిన్ను దేవుడు నమ్మాడు. యోబు నుంచిన పరీక్షలు మనల్ని ఉంచితే అసలు అన్ని రోజుల విశ్వాసం ఎప్పుడో బ్లాస్ట్ అయిపోయేది. దేవుడా ఇంకా ఏమన్నా, నా ముందు దేవుడు అంటే పగిలిపోద్ది అనేవాళ్ళం. అరే ఎట్లా తట్టుకుంటారండి ఒక్కసారి 10 మంది పిల్లలు చచ్చిపోతే? ఆస్తులు, అంతస్తులు, దాసదాసి జనాంగం, గొర్రెలు, ఎడ్లు, పశువులు మొత్తం పోయినాయి, ఒంటెలు, వెండి బంగారాలు మొత్తం పోయినాయి. వాటితో పాటు ఆరోగ్యం పాడైపోయింది, అంతా పాడైపోయింది. ఇంకా ఉంటుంది అవిశ్వాసం? అందుకే మనకు అనుమతించాలి అంత పని. దానికి తగినవాడు ఎవరంటే ఏబు ఒక్కడే. ఆ చిన్నోడిని కొద్ది లేపు తల్లి, ఆ చిన్నోడిని నిలబెట్టు. ఆ చిన్నవాడిని గమనించండి మీరు. వాడి మీద ఒక 100 కేజీల బరువు మోపుతామా? నోరు తెరిచి చెప్పండి. పోనీ ఒక 50, ఒక 20, 20 కష్టమేనా? చూడండి, ఆ చిన్నవాడిని చూపిస్తాడు క్యాంప్లో. పాప ఎటు పోయాడు మావాడు ఇప్పుడు దాకా. అది చూశారు కదా, చిన్నవాడిని చూశారు కదా. రైట్, ఇప్పుడు కెమెరా తిప్పేసుకున్నాను. ఎన్ని కేజీలు మోపుదాం? ఒక 20 మోపుదామా? పోనీ ఒక 15, ఒక 10, 10 కూడా వద్దా? ఎందుకని మరీ చిన్నోళ్ళు అన్న పాప వాడు 10, 5 కేజీలు వాడికి ఎక్కువ కదా.
మనం వాడి మీద ఆ బరువు మోపాలంటే ముందు మనకు నమ్మకం కుదరాల. హలో, ఒకడి మీద మనం ఒక బరువు మోపాలంటే ముందు మనకేం కుదరాలా? అది మొయ్యగలడా లేదా, మొయ్యగలడు లేదా మొయ్యలేడు అనే విషయంలో క్లారిటీ ఉండాల. ఒక శ్రమని నీకు దేవుడు రానిచ్చాడు, ఒక ఇబ్బందిని నీకు రానిచ్చాడు, ఒక పరిశోధన నీకు రానిచ్చాడు, ఒక పరీక్ష నీకు రానిచ్చాడంటే నువ్వు ఎంత కెపాసిటీ కలిగి ఉన్నావో, ఎంత వెయిట్ మోయగలవో ఆయన ఎరిగే నీ మీద మోపాడు. వాడి రేంజ్కి ఒక 2 కిలోలు ఓకే అయిద్ది అనుకుంటా. 2 కూడా మోయలేడు, 1 కిలో. వాడి రేంజ్కి 1 కిలో రాయిస్తే ఏదో బలవంతంగా పట్టుకొని ఏదో అతిపెద్ద ఆయుధాన్ని మోసినట్టు మోస్తాడు 1 కిలో రాయిస్తే వాడికి. అవునా? అలాంటి వాడి మీద 50 కేజీలు పెడతామండి. అంత బరువు మోపాలన్నప్పుడు ముందు మనిషి కెపాసిటీ చూడు, మనకు నమ్మకం కుదరద్దు. కాబట్టి ఏబు మీద మోపిన బరువు మన మీద మోపితే అంతే సంగతులు. ఈ సంగతి ఆయనకు కూడా తెలుసు. చిన్న చిన్నవి నీకు రప్పిస్తుంటేనే కళ్ళు తిరిగి కింద పడుతున్నావు, సణుగుడు గొణుగుడు గందరగోళం అయిపోయి నాకే ఎందుకు ఇట్ట జరుగుతుంది, నాకే ఎందుకు ఇట్ట, దేవుడు ఏమైనా పగబట్టాడా నా మీద, ఏందన్నయ్య అన్ని వరుసగా ఇట్లా ఏందన్నయ్య, ఏం జరుగుతుంది అన్నయ్య, ఏది మొత్తం కలిసి ఆ ఏబు మోసిన 100 కిలోల్లో ఏడ అర కిలో లేదు, ఏడ మోసింది అర కిలో లేదు, ఒక్కొక్కళ్ళు మోసేది అర కిలో లేదు ఆ ఏబుతో పోల్చుకుంటే. కానీ ఆ 100 కిలోలు మోసేవాడు దేవుణ్ణి ఏమనలేదు, ఆ 100 కిలోలు మోసేవాడు దేవుణ్ణి వదలలేదు. ఈ అరకిలో మోపితే తట్టుకోలేక సణుగుడు కొనుగుడు అసలు నేను రాను చర్చికి అనేవాళ్ళు ఉన్నారు. అందుకే చెప్తున్నా, దేవుణ్ణి మనం నమ్మటం గొప్పతనం కాదు, మనల్ని దేవుడు నమ్మాలి, అది గొప్పతనం. హల్లెలూయా. ఆమె పెనిమిటి ఆమె యందు నమ్మిక ఉంచును, అతని లాభ ప్రాప్తికి వెలితి కలుగదు. ప్రభా నన్ను వాడుకో ప్రభా, నాకు పరిచర్య ఈ ప్రభా, నా చేత నీ సేవ చేపించు ప్రభువా, నన్ను వాడుకో ప్రభువా అని అడిగావు. ఆ వాడుకుంటా ఇట్రా అని తెచ్చి ఆ కెపాసిటీ నీలో లేకుండా తెచ్చి నెత్తిన బరువు వేశాడు అనుకో, నువ్వు పోతావు, నీ మీద వేసిన బరువు కూడా పోయింది. అందుకే ఆయన ఏమంటాడంటే, ఓకే ఓకే వాడుకుంటాను నాన్న, నేను వాడుకుంటాను, వాడుకుంటా తల్లి, అందుకు తగిన శక్తి నువ్వు ముందు పొందు అంటాడు ఆయన. అందుకు తగిన శక్తి పొందు ముందు నువ్వు రెడీగా, నాకు నమ్మకం కుదరాలి. ఒక మందని బాయ్ వినండి, ఓ మందని నా స్వరక్తం ఇచ్చి సంపాదించిన కొంతమంది మనుషుల్ని నీకు అప్పగిస్తే నువ్వు న్యాయం చేయగలవు అన్న నమ్మిక నాకు కుదరాల, లేకపోతే నా కష్టం వ్యర్థమైపోయింది.
నాకు లాభం రాకపోగా నష్టం కలిగిద్ది. కనుక నేను నీకు మందను అప్పగించాలంటే ముందు నీ మీద నాకు నమ్మకం కుదరాలి. నువ్వు ఆ మందని బ్యాలెన్స్ చేయగలవా, లాగగలవా, రన్నింగ్లోకి తీసుకురాగలవా, అభివృద్ధి చేయగలవా అనేది చూడాలి నేను. ఇప్పుడైతే నీకు ఆ కెపాసిటీ లేదు. అందుకు తగ్గట్టు నువ్వు రెడీ అయితే, నువ్వు ఎంత రెడీ అయితే అంత మందని నీకు ఇస్తాను నేను. నువ్వు ఎంత బరువు మోయటానికి సిద్ధమవుతావు అంతమంది నేను నీకు ఇస్తా. నువ్వు అలా సిద్ధపడకుండా ప్రభువా నన్ను వాడుకో ప్రభువా, నన్ను వాడుకో ప్రభువా అంటే ఇక నేను ఏం చేయలేను. ముందు రెడీ కావాలా, నాకు నమ్మకం కుదరాలా. కాబట్టి ప్రభువును మనం నమ్ముట కాదు, అంతకంటే శ్రేష్టంగా ప్రభువు మనల్ని నమ్మునట్లు మనం నడుచుకోవాలి. కొంతమంది కనిపెట్టడంలో మంచి నిపుణులు. ఏం కనిపెడతారంటే ఎదుటి వాళ్ళ జీవితాల్లో ఏమేమి తప్పులు ఉన్నాయో, ఏమేమి లోపాలు ఉన్నాయో సుదీర్ఘ పరిశోధనలు చేసి కనిపెడుతుంటారు. ఆ పరిశోధన అంతా అయిపోయిన తర్వాత వచ్చి చెబుతారు, నేను కనిపెట్టేశాను బ్రదర్ అంట. ఏం కనిపెట్టావు బ్రదర్ అంటే అతని తేడా ఎట్లా అంటే ఎవిడెన్స్తో సహా ఉంది నా దగ్గర. 2 నెలలుగా కష్టపడ్డా, మొత్తం సేకరించా. ఏం ఒరిగింది? ఒక్కొక్క అక్క వచ్చింది, అక్క కనిపెట్టేశా, ఫుల్ తేడా ఆమె. ఎట్లా చెప్పగలను? మొత్తం ఇప్పటికి 4 నెలల నుంచి పరిశోధనలో పెట్టా, ఫొటోస్తో సహా మొత్తం ఎవిడెన్స్తో సహా ఉంది నా దగ్గర. ఇతరుల జీవితాల్లోని విషయాలు, ఇతరుల సంగతులలోని లోపాలు ఇట్లాగా కనిపెట్టే పరిశోధకులు కొంతమంది ఉన్నారు, డిటెక్టివ్స్ లాగా పరిశోధకులు అన్నమాట. వాక్యం ఏం చెబుతుందంటే, అవి కనిపెడితే కనిపెడదు కానీ తర్వాత ముందు నువ్వు కనిపెట్టాల్సినవి కొన్ని ఉన్నాయి నాన్న, వాటి సంగతి చూడన్నాడు. నీ కంటిలోనున్న దూలమునెంచక ఎదుటివాని కంటిలో నలుసును నీవు కనిపెట్టనేలా లేదా వెతకనేలా? అది ఎదుటోడి కంటిలో నలుసును వెతికి అందులో పరిశోధన చేసి కనుగొనే ఓ తమ్ముడా చెల్లి, నువ్వు పరిశోధన చేయాల్సింది, నువ్వు కనిపెట్టాల్సింది ఫస్ట్ నీ కళ్ళలో ఏమున్నాయో. ఇది వాక్యం. అవునా? మనుషుల్లో తమ స్థితిని తాము ఎరగరు. తాము ఏ లోపం కలిగి ఉన్నారో, ఎలాంటి క్రియల్లో ఉన్నారో తమను తాము కనిపెట్టుకోరు. ఎదుటి వాళ్ళలో కనిపెట్టడానికి ట్రై చేస్తారు. అందుకని పాయింట్ నెంబర్ 1లో చెప్పాను ఆ రోజు నేను, ఏం కనిపెట్టాలి అంటే ఫస్ట్ మన నడతలను, మన ప్రవర్తనను మనం కనిపెట్టాలి. ఇది సామెతల గ్రంథం 14వ అధ్యాయం అట, 15వ వచనమట. చూడండి ఒక్కసారి చదువుకోండి.
జ్ఞానము లేనివాడు ప్రతి మాట నమ్మును, వివేకి అయిన వాడు తన నడతలను బాగుగా కనిపెట్టును.
వివేకి అయిన వాడు పరుల నడతలను బాగుగా కనిపెట్టునన్నాడా, తన నడతను అన్నాడా? అందరు నోరు తెరిచి చెప్పండి ఒక మాట, ఎవరి నడతనే? ఇది మనకు కావాల్సింది. ఇది మొదట ఎదుటి వాళ్ళలో లోపాలు అన్వేషించే మనం అసలు మన నడతల్ని కనిపెట్టుకోవాలి ఫస్ట్. యేసయ్య కూడా నేర్పింది అదే. ముందు నీ కన్ను చూసుకో, నీ కళ్ళు తేటగా ఉంటే అప్పుడు ఎదుటి వాళ్ళ నలుసులు నువ్వు ఈజీగా తీసేయవచ్చు. అరే నీ కళ్ళే గుడ్డి కళ్ళు అయిపోయినాయి, ఇంతంతలో దూలాలు పెట్టుకొని కూర్చున్నావు, నువ్వే చెడిపోయి ఉన్నావు, భ్రష్టు పట్టున్నావు, నువ్వు వాడి కంట్లో నలుసు తీయటానికి బయలుదేరావు, సిగ్గుందా నీకు అంటాడు ఆయన. అంటే సిగ్గుందా అని అనలేదులే, కానీ మన భాషలో, వాడుక భాషలో, మన పద్ధతిలో చెప్పాలంటే నీకు సిగ్గుందా అని. ఎవరు చూసుకోవాలి ముందు? ఎవరి ప్రవర్తనను కనిపెట్టుకోవాలి, ఎవరి నడతలను కనిపెట్టుకోవాలి. అదే సామెతలు, అదే 14లో 8వ వచనం చూడు ఒకసారి.
తన ప్రవర్తనను కనిపెట్టియుండుట వివేకుల జ్ఞానమునకు లక్షణము.
చాలు. ఎవరి ప్రవర్తన? లోకుల ప్రవర్తన, తమ ప్రవర్తన. చాలా క్లియర్గా తమ ప్రవర్తన కనిపెట్టుకొని ఉండటం అనేది వివేకుల జ్ఞానమునకు లక్షణం అన్నాడు. అందుకే ఇందులో పాఠం ఏమిటంటే, మొట్టమొదటి పాఠం, మనల్ని మనం కనిపెట్టాలి. నా బుద్ధి ఎక్కడ వంకరపోతుంది, నా మనసు ఏ పాయింట్లో పెడత్రోవబడుతుంది, నేను ఎక్కడ బుద్ధిహీనంగా ప్రవర్తిస్తున్నా, నేను ఎందుకు అలా అవుతున్నా, నేను ఈ తప్పు చేయొద్దు అనుకుంటానే ఎందుకు చేస్తున్నా, నేను ఇలా మాట్లాడొద్దు అనుకుంటానే ఎందుకు మాట్లాడుతున్నా, దీనికి కారణాలు ఏంటి, నేను చేయాలనుకున్న వాటిని ఎందుకు చేయలేకపోతున్నా, చేయొద్దు అనుకున్న వాటిని ఎందుకు చేస్తున్నా, దానికి కారణాలు ఏంటి, అసలు నా ఆత్మీయ స్థితిగతులు ఎలా ఉన్నాయి, దేవుని దృష్టిలో నేను ఎలా బ్రతుకుతున్నాను, అసలు నా జీవితాన్ని చూసిన దేవుడు నన్ను ఎలా ఆలోచిస్తాడు. ఎదుటి వాళ్ళు మనల్ని విమర్శించే దానికంటే కూడా, మన శత్రువు మనల్ని విమర్శించే దానికంటే కూడా ఎక్కువ మనల్ని మనం విమర్శించుకోవాలి, పరిశీలించి చూసుకోవాలి. అలాంటి వ్యక్తులను దేవుడు జ్ఞానులు, వివేకులు అని పిలుస్తున్నాడు. ఎవరిని బాబు? ఎవరిని పిలుస్తున్నాడు జ్ఞానులు వివేకులని? లోకులు నడతల్ని కనిపెట్టేవాళ్ళనా? పెద్దగా చెప్పండి, ఎవరి నడతని వాళ్ళు.
కనిపెట్టాల్సిన వాటిల్లో మొట్టమొదటిది మన నడత, మన ప్రవర్తన. ఎలా నడుచుకుంటున్నాం మనం? ఏదన్నా సందు దొరికితే చాలు వెంటనే ఎదుటి వాళ్ళకి నీతి చెప్పడానికి మొదలు పెడతాం. అట్లా ఉండకూడదు, ఇట్లా ఉండకూడదు, అలా చేయకూడదు, ఇలా చేయకూడదు, అట్లా ఇట్లా. మరి నువ్వు చెప్పుకోవా? మరి నీ దగ్గర కూడా ఉన్నాయి కొన్ని, వాటి సంగతి ఏంటి? అందుకే ముందు నువ్వు దిద్దుబాటు చేసుకో. నీ ప్రవర్తనలో, నీ నడతల్లో ఉన్న లోపాలని, నీలో దేవుడు అభ్యంతరమని తలంచుచున్న వాటిని ముందు నువ్వు తొలగించుకో, నువ్వు సరి చేసుకో, ఆ తర్వాత చూడు. కాబట్టి ఇక్కడ మనం కనిపెట్టవలసింది ఫస్ట్ ఏంటి చెప్పండి? ఇప్పుడు రెండో పాయింట్లో మన ఇంటి వారి నడతలను. ఫర్ ఎగ్జాంపుల్, ఒక ఫ్యామిలీలో ఒక కొడుకుగానో, ఓ తండ్రిగానో, ఓ తల్లిగానో, ఒక అన్నగానో, ఒక చెల్లిగానో, ఒక అక్కగానో, ఒక భార్యగానో, ఒక భర్తగానో, ఓ బిడ్డగానో నువ్వు ఉన్నావు అనుకో. ప్రతి మనిషి మొత్తానికి కుటుంబంలో ఏదో ఒకటి అయి ఉంటారు. ఓ భర్తగానో, ఓ తల్లిగానో, ఓ కొడుకుగానో, ఒక అన్నగానో, అక్కగానో, చెల్లిగానో ఏదో ఒకటి అవుతారు. దేవుణ్ణి ఎరిగిన వ్యక్తిగా, దేవునితో కలిసి నడిచే వ్యక్తిగా, దేవుని ఆలోచనలను గుర్తుపట్టే వ్యక్తిగా నీ ఖచ్చితంగా ఈ ఆలోచన ఉండాలి. ఏంటంటే, నీ నడతలనే కాదు, నీ క్షేమం ఒక్కటే నువ్వు కోరుకుంటున్నావా? నీ ఇంటి వారి క్షేమాన్ని కోరుకుంటున్నావా? మీ ఇంటి వారందరూ క్షేమంగా ఉండాలని కోరుకుంటున్నారా? అందరూ నిత్య జీవంలో ఉండాలని కోరుకుంటున్నారా? ఈ భూమి మీద జీవితంలో ఆశీర్వాదకరంగా ఉండాలని కోరుకుంటున్నారా? అట్లయితే నువ్వు చేయాల్సిన రెండో పని ఏంటంటే, నీ ఇంటి వారి నడతల్ని నువ్వు బాగుగా కనిపెట్టాలి. ఫర్ ఎగ్జాంపుల్, పెద్దవాళ్ళు అనుకో, తల్లి తండ్రి అనుకో, పిల్లల నడతల్ని కనిపెట్టాలి. నా పిల్లలు భక్తులు అవుతున్నారా, భక్తిహీనులు అవుతున్నారా? చాలామంది తల్లిదండ్రులు మా వాడు బాగా చదువుతున్నాడా లేదా అనేది కనిపెడతారు. మా వాడికి ఎన్ని మార్కులు వస్తున్నాయి అనేది కనిపెడతారు. మావాడు చదువు మీద దృష్టి పెట్టాడా లేదా అని కనిపెడతారు. మా వాడికి ఎలాంటి రేంజ్ వస్తుంది అనేది కనిపెడతారు. బాగా వినాలి. పరిశోధనలు చేస్తుంటారు. వాడిని కూర్చోనీరు, నిలబడినీరు, నిద్రపోనీరు, వాడికంటూ ఒక ప్రశాంతతనివ్వరు. పొరపాటున వాడు చదివేదాని దగ్గర చదవటం మానేసి కాస్త అడ్డం పడ్డాడు అనుకో, రే ఏంటి లేలే అంటారు. అదేమంటే మా కోసం అంటారా? మా కోసమా? నీ కోసమే, నీ భవిష్యత్తు కోసమే. ఏం భవిష్యత్తు? ముందే సాగు కొడుతున్నావు నువ్వు వాడిని, ముందే మెంటల్ పేషెంట్ అని చేస్తున్నావు నువ్వు వాడిని. నీకోసమే, నీ భవిష్యత్తు కోసమే అంటే మళ్ళీ టార్చర్. నేను చెప్తున్నా, ఓ తల్లి, ఓ తండ్రి, నిజంగా నీ బిడ్డల భవిష్యత్తు ఆశీర్వాద కారణంగా ఉండాలని నిజంగా నువ్వు కోరుకుంటే వాళ్ళని భూ సంబంధమైన విద్యలో ఎదిగించుట కాదు, వారిని మహోన్నతుని విద్యకు నడిపించాలి. ఇది ఈ భూ సంబంధమైన జీవితంలో బ్రతకడానికి ఏదో ఒక విద్య కావాలి కాబట్టి చదువు అవసరమే. కష్టపడాలి, ఇష్టపడాలి, చదవాలి, సాధించాలి, కాదని నేను అనటల్లా. అంతకంటే శ్రేష్టంగా ఈ విద్య కంటే ముందు నీ బిడ్డల్ని మహోన్నతుని విద్యకు అలవాటు చేసి దేవుని భక్తిలో వారు ఎదుగునట్లు జాగ్రత్త పడాలి. కొంతమంది తల్లులు తమ పిల్లలు దేవుని సన్నిధిలో ఆసక్తిగా ఎదుగుతుంటే పని కట్టుకొని వాళ్ళని ఆపి చెడగొట్టి పనికి మాలిన వాటిలోకి పంపిస్తూ ఉంటారు. చర్చికి పోవాలరా, మేము ప్రార్థనకి వెళ్తాం, ఎప్పుడో ఆదివారం పూట పోవాలా, కాసేపు చూసుకోవాలా. పాస్టర్ ఏమైనా పెడతాడేంది? పాస్టర్ ఏమైనా తినిపిస్తాడంటారా ఆహారం? పైసలు ఇస్తాడా? పొద్దున్న లెగిస్తే అదే పిచ్చి అయిపోయింది నీకు. నేను చెప్పనా ఒక మాట? ప్రపంచ ప్రఖ్యాతిగాంచినటువంటి శాస్త్రవేత్తలలో పెక్కు మంది ఏ మనుషుడు కూడా కనిపెట్టలేని వాటిని కనిపెట్టి ఈరోజు మానవ సమాజం మొత్తానికి అందుబాటులోకి తీసుకొచ్చినటువంటి వ్యక్తులలో 100 మందిలో 90 మంది బైబిల్ని ఎరిగిన వాళ్లే, దేవుని అత్యంతంగా ప్రేమించి భక్తి చేసిన యోధులు వాళ్ళు, ప్రార్థనా పరులే. ఎట్లా అయ్యారో తెలుసా వాళ్ళు? భక్తి పరులు మేధావులయ్యారు. వాళ్ళు ఎంత మేధాశక్తి అంటే వాళ్ళు కనుగొన్న వాటిని ఇంకొకటి కనుక్కోలేకపోయినాడు ప్రపంచం మొత్తంలో. అంత మైండ్ మెచ్యూరిటీ, మానసిక వికాసం, ఐడియాలజీ. కైసాయా అరే తూ క్యా రే చర్చికు జాతే, చర్చికు జాతే तो क्या होता रे, ऐसा बोलते कैसा, ऐसा बोले तो कैसा, ऐसा नहीं बोलना. చర్చికి పోయి చిన్ననాటి నుంచి దేవుని సన్నిధిలో సండే స్కూల్ స్థాయి నుంచి ఎదిగి ఆత్మీయత నేర్చుకొని బైబిల్ చదివి ప్రార్థనలో తల్లిదండ్రుల పెంపకంలో భక్తితో పెరిగినటువంటి బిడ్డలలో పెక్కుమంది ప్రపంచానికి దీవెన, ఒక రాష్ట్రానికి ఒక దేశానికి కాదో ప్రపంచానికి దీవెనకరమైన సంగతులు కనుగొని చరిత్ర సృష్టించారు. గుండు సూది దగ్గర నుంచి పైన ఎగిరే రాకెట్ దాకా కనుగొన్న వాళ్ళు ఎవరో చెప్పండి మీరు. గుండు సూది దగ్గర నుంచి బెదర్ చెప్పండి, బెదర్ సిట్టర్లు చెప్పండి, సిట్టర్ ఓరు కనుక్కున్నారు?
ఆ జ్ఞానం వాళ్ళకి ఎవరిచ్చారు? వాళ్ళందరూ ఏం చెప్పారో తెలుసా? నా తల్లి పసిప్రాయం నుంచి నన్ను దేవుని భక్తిలో పెంచింది. నేను పసిప్రాయం నుంచి సండే స్కూల్కి వెళ్ళాను. చిన్ననాటి నుంచి నేను దేవుని యందు భయభక్తులు కలిగి ఉన్నాను. వాక్యం చదివేవాడిని, చర్చిలో గడిపేవాడిని. ఆ చర్చి వాతావరణం అంటే నాకు ఇష్టం. నేను ఎందుకో తెలుసా పిచ్చిగా ఈ పిల్లల కోసం అవి ఇవి అని ఏర్పాటు చేసేది. కొంతమందికి అర్థం కాదు. శాలేమనేంది, ఎక్కడ పోయిన పక్షులు ఉన్నాయా, జంతువులు ఉన్నాయా, అవి ఉన్నాయా, ఇవి ఉన్నాయా, ఈ పిల్లోడా పెద్దోడా, ఈ పిల్ల కోరికలన్నీ కోరుతూ ఉంటాడు ఏంది? ఎందుకో తెలుసా? చిన్న బిడ్డల్ని దేవుని సన్నిధికి ఆకర్షించాలి. అందుకు నేను వాళ్ళని దేవుని సన్నిధికి ఆకర్షించకపోతే లోకం ఆకర్షిస్తుంది వాళ్ళని. దేవుని సన్నిధికి ఒకడు ఆకర్షింపబడితే వాడు మనగాడు అవుతాడు, సమాజానికి దీవెనకరమైన పాత్ర అవుతాడు. అదే బిడ్డని లోకం ఆకర్షించిందనుకో, వాడు సమాజానికి కంటకుడు అవుతాడు, సమాజానికి హితుడు కాడు, హానికరం అవుతాడు.